హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to my channel Ahmadi construction. నేను ఈరోజు మీకు 15 అడుగులు వెడల్పు, 30 అడుగులు పొడుగు, ఉత్తరం సైడ్ రోడ్డు ఉండే 1 BHK portion గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ టైం మీరు మన యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉంటే Ahmadi construction YouTube channel subscribe చేసుకోండి. అలాగే ఇది 100% వాస్తు ప్రకారం ప్లాన్ అండి. ఇది తూర్పు సైడు, సరేనా? ఇది పడమర సైడు, ఇది దక్షిణం, తర్వాత ఇది ఉత్తరం సైడు. ఇప్పుడు తూర్పు పడమర వచ్చేసి 15 అడుగులు, ఉత్తర దక్షిణం వచ్చేసి 30 అడుగులు. ఇలా స్థలాలు సిటీలలో చాలా ఉంటాయండి. ఇది సిటీలలో ఉండే వాళ్ళకి 100% యూజ్ అవుతుందని నేను చేస్తున్నాను. అలాగే నేను 15 అడుగులకి 20 అడుగుల నుంచి 100 అడుగులకి 100 అడుగుల దాకా కూడా 100% వాస్తు ప్రకారం. ఆ చిన్న చిన్న సైట్లు ఉంటే ఇలా, లేకపోతే పెద్ద పెద్ద సైట్లు ఉన్న 30-40 సైట్ ఉందనుకోండి, ఒక 130 గజాలు, 140 గజాలు, అలా 100, 200 గజాలు, 500 గజాలు అలా ఉన్నా కూడా మీకు రాయల్గా కూడా అఫీషియల్గా కూడా మీకు ప్లాన్స్ వేసిస్తాను నేను. చూడండి, ఇది 450, 15 మూల 45, 450 అడుగులండి ఇది. ఒక గజాలలో చెప్పాలంటే 50 గజాలు ఏమో ఉండొచ్చు. 5 9 45, 50 గజాల సైట్ అండి ఇది. దీంట్లో నేను 1 BHK ప్లాన్ చేశాను. ఇది గ్రౌండ్ ఫ్లోర్, సరేనా? ఇప్పుడు చూడండి, ఇది తూర్పు సైడు, ఇది పడమర, ఇది ఉత్తరం, ఇది దక్షిణం. నాకు కొద్దిగా గజాలు అంటే మనకు కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతుందండి. అయినా కూడా నేను క్యాలిక్యులేషన్ వేసి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నేను అంతా ఫీట్స్ పొడుగు వెడల్పు సైజుని బట్టే చెప్తూ ఉంటాను. అలాగే మీకు గజాలలో కావాలన్నా కూడా 100 గజాలు అంటే 900 అడుగులు అనుకుంటాను. 30 by 30, 100 square yards ఏమో. అలాగే ఇవి 450 ఫీట్లన్నా 50 గజాలు. అలాగే నేను కూడా గజాల్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉంటే Ahmadi construction YouTube channel subscribe చేసుకోండి. అలాగే మీకు చిన్న చిన్న ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా, మీరు ఇల్లు కడుతున్నారు లేదా కట్టిన తర్వాత ఏమన్నా కొద్దిగా రినోవేషన్ చేయాలి, ఏమన్నా కొద్దిగా చేంజ్ చేయాలన్నా కూడా మీరు నన్ను కాల్ మీ ఫర్ యాప్లో Ahmadi construction అని టైప్ చేయండి, అక్కడ నుంచి మీరు కాల్ చేయవచ్చు. సరేనా? కాల్ మీ ఫర్ యాప్లో మీరు Ahmadi construction అని సెర్చ్ చేస్తే, లేదా ఖాజా రసూల్ షేక్ అని సెర్చ్ చేసినా కూడా నా పేరు వస్తుంది. మీరు అక్కడ నుంచి డైరెక్ట్గా మీరు మాట్లాడవచ్చు. సరేనా? ఇది చూడండి, ఇది తూర్పు పడమర వచ్చేసి తూర్పు పడమర 15 అడుగులు, ఉత్తర దక్షిణం 30 అడుగులు. చూడండి, ఇది ఫస్ట్ ఇక్కడ మెయిన్ గేట్ అండి. మనకి ఉత్తరం సైడ్లో రోడ్ ఉంది. ఇక్కడ ఒక చిన్న గేటు, గేట్ సైజ్ వచ్చేసి 6 అడుగులు వెడల్పు, 6 అడుగులు పొడుగు. ఇక్కడ ఎంట్రన్స్, ఎందుకంటే మనకి ఉత్తరం సైడ్ రోడ్ ఉంది కదా, అందుకే ఎంట్రన్స్ ఇక్కడ నుంచి. సరేనా? అది ఎంట్రన్స్. ఎంట్రన్స్ నుంచి రైట్కి చూస్తున్నాం కానీ స్టేర్ కేస్ అండి. ఆ స్టేర్ కేసు వెడల్పు వచ్చేసి 3 అడుగులు ఫస్ట్ లేయర్, తర్వాత 3 అడుగులు. దీని సైజ్ వచ్చేసి 6 అడుగులు వెడల్పు, 10 అడుగులు పొడుగులు మనం స్టేర్ కేస్ కంటిన్యూ చేయొచ్చు. సరేనా? ఈ స్టేర్ కేసు కొంతమంది చాలా డీప్గా వేస్తారండి, మనం ఎక్కడానికి కూడా అవ్వదు. 8 ఇంచుల హైటు లేదా 9 ఇంచుల హైట్ అలా చేసుకోవద్దు. పక్కా మెజర్మెంట్తోనే మీరు స్టేర్ కేసు వేయడానికి ప్రయత్నించండి. అందరు మేస్త్రీలు కూడా మీరు ఎక్కడైనా చూడండి, స్టేర్ కేసుని చూసి మేస్త్రి పనితనం చెప్పేయచ్చు. ఎక్కడైనా మీ ఏ బిల్డింగ్ అయినా మేస్త్రి మంచి పనోడా లేకపోతే కొద్ది గొప్ప తెలిసిన వాళ్ళని తెలుసుకోవాలనుకుంటే మెయిన్ స్టేర్ కేసు. స్టేర్ కేసు ఎంత ఈజీగా మనం ప్లాన్ ప్రకారం వేస్తామో అంత ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు మేస్త్రికి అని నేను అనుకుంటున్నాను. కొంతమంది ఒక్కొక్క మెట్టు ఒక్కొక్కలాగా వేస్తారు. 5 ఇంచులు హైట్ ఒక మెట్టు, 8 ఇంచుల హైట్ ఒక మెట్టు, 7 ఇంచుల హైట్ ఒక మెట్టు, అలా కాదు. స్టేర్ కేసు పక్కా మెజర్మెంట్తో వేయాలి. ఎందుకంటే బిల్డింగ్ ఉన్నన్ని రోజులు ఎక్కడం దిగడం, పైకి పోవడం కిందికి రావడం ఉంటుంది. స్టేర్ కేస్ మెయిన్ ఇంపార్టెంట్. సరేనా? దీని సైజ్ వచ్చేసి 6 అడుగులు వెడల్పు, 10 అడుగులు పొడుగులో మనం 7/10 అంటే 7 ఇంచుల హైటు, అన్ని మెట్లు సమానంగా 7 ఇంచెస్ హైట్ 10 ఇంచెస్ విడ్త్లో మనం ఈజీగా ఇక్కడ స్టేర్ కేస్ వేసుకోవచ్చు. తర్వాత ఈ మెయిన్ డోర్ ఎంటర్ అవుతున్నాగానే ఇది హాల్ అండి. దీంట్లో 2 BHK కూడా ప్లాన్ చేయొచ్చు, కానీ 2 BHK చాలా చిన్నది అయిపోతుంది. సరేనా? ఇది 1 BHK plan. Hall enter అవుతున్నాగానే 10 అడుగుల 4 ఇంచులు పొడుగు, 12 అడుగులు వెడల్పు. ఇది టోటల్ 12 అడుగులు అండి, ఇక్కడ దాకా 12 అడుగులు. సరేనా? ఆ తర్వాత హాల్ నుంచి ఓపెన్ కిచెన్ ఇక్కడ. ఇది ఆగ్నేయ మూలలో open kitchen. Open kitchen size వచ్చేసి 4 అడుగుల 4 ఇంచులు. మనం ఇక్కడ ఒక చిన్నది ఒక పూజ రూమ్ ప్రొవైడ్ చేసుకోవచ్చు అండి. తర్వాత ఫ్రిడ్జ్ పాయింట్ మనం ఇక్కడ పెట్టుకోవచ్చు. అందుకే నేను ఎల్ షేప్ స్లాబ్ వేయలేదు. 1 BHK పోర్షన్కి, సింగిల్ బెడ్రూమ్ పోర్షన్కి కరెక్ట్గా ఎక్కడెక్కడ ఏం కావాలో, ఏం సైజులో కావాలో దాని ప్రకారం వేసిండేది. కిచెన్ సైజ్ వచ్చేసి 4 అడుగుల 4 ఇంచుల వెడల్పు. అలాగే మనకి ఇక్కడ దాకా 12 అడుగులు ఉంటుందండి. 12 అడుగులు మనం ఇక్కడ కిచెన్ చేసుకొని ఇక్కడ ఒక చిన్నది పూజ రూమ్ ప్రొవైడ్ చేసుకోవచ్చు. సరేనా? తర్వాత బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 7 అడుగులు 8 ఇంచులు వెడల్పు, 12 అడుగులు పొడుగు. ఇంత చిన్న చిన్న బెడ్రూమ్లు ఎవరు కట్టుకుంటారు అని అనుకోకండి. దీనికంటే ఇంకా చిన్న రూమ్లు సైటు సైజు ప్రకారము మనం ప్లాన్ చేయాల్సి వస్తుంది అంతే. ఇదే సైటు 30కి 40 ఉంటే దాని ప్లానే వేరు. ఇది 15 అడుగులకి 30 అడుగులు ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సరేనా? తర్వాత ఈ బెడ్రూమ్కి attach bathroom. Attach bathroom size వచ్చేసి 3 అడుగులు 8 ఇంచులు వెడల్పు, 5 అడుగులు పొడుగు. తర్వాత ఇక్కడ కొద్దిగా మనం ఒక చిన్న డైనింగ్ కూడా ప్రొవైడ్ చేసుకోవచ్చు అండి కావాలనుకుంటే. ఇక్కడ డైనింగ్ ప్రొవైడ్ చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ ఒక కంప్యూటర్ టేబుల్ అయినా టీవీ పాయింట్, లేకపోతే కంప్యూటర్ టేబుల్, ఇక్కడ స్టడీ టేబుల్ ప్రొవైడ్ చేసుకోవచ్చు. లేకపోతే డైనింగ్ కూడా ప్రొవైడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి మెయిన్ నేను ఎక్కడెక్కడ స్థలం వదిలాను దాని గురించి కూడా చెప్తాను. ఇప్పుడు ఇది ఉత్తరం సైడ్ రోడ్ ఉండే సైట్ అండి. నేను తూర్పు సైడు ఒక 9 ఇంచుల స్థలం వదిలాను. తర్వాత పడమర సైడ్ కూడా 9 ఇంచులు స్థలం వదిలాను. సరేనా? అలాగే ఇంతే సైట్ ఉండే వాళ్ళ కోసమే స్థలం వదలాలండి. ఎక్కువ స్థలం ఉండి ఇంతలో ఇల్లు కట్టుకోవాలి, ఈ సైజులో ఇల్లు కట్టుకోవాలనుకుంటే మనం స్థలం వదలాల్సిన అవసరం లేదు. ఇది 100% సిటీలలో ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి. సరేనా? తర్వాత రెండు పక్కల 9 9 ఇంచులు ముక్కాలు అడుగు ముక్కాలు అడుగు స్థలం వదిలాను. తర్వాత ఇదంతా వాల్ వచ్చేసి, ఈ వాల్ గోడ థిక్నెస్ వచ్చేసి, గోడ మందం వచ్చేసి 6 ఇంచులండి. నేనంతా స్ట్రక్చర్ ప్లాన్ వేస్తాను. పిల్లర్ పొజిషన్ కూడా 6 ఇంచెస్, పిల్లర్ థిక్నెస్ కూడా 6 ఇంచెస్ ఉంటుంది. 6 ఇంచెస్ విడ్త్ ఉంటుంది. లెంత్ మనం డిస్టెన్స్ బట్టి ప్లాన్ వేస్తాను. ఇదంతా 6 ఇంచెస్ వాల్ అవుట్ సైడ్, తర్వాత ఇన్సైడ్ అంతా 4 ఇంచెస్ వాల్. ఇది ఫ్రేమ్ స్ట్రక్చర్ అండి, పిల్లర్ల బిల్డింగ్. సరేనా? ఇప్పుడు రెండు పక్కల మనం రెండు పక్కల మనం 9-9 ఇంచుల స్థలం వదిలాము. తర్వాత ఇప్పుడు విండోస్, తర్వాత డోర్ చూద్దాం. అలాగే స్టేర్ కేస్ కింద ఒక కామన్ బాత్రూమ్ ప్రొవైడ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఎప్పుడు అటాచ్ బాత్రూమ్ ఇంట్లో ఉండే వాళ్ళకు కరెక్ట్, కానీ ఎవరైనా ఫ్రెండ్స్ అలా లేకపోతే రిలేషన్ వచ్చినప్పుడు మనకి ఒక అవుట్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ ఉండాలి. అది మనం స్టేర్ కేస్ కింద ప్రొవైడ్ చేసుకోవచ్చు, సరేనా? తర్వాత ఇప్పుడు విండోస్ చూద్దాం. నేను ఎప్పుడైనా ప్లాన్ వేస్తే గాలి వెలుతురికి మెయిన్ ఇంపార్టెంట్ ఇస్తానండి. ఇది విండోస్ చూద్దాం. ఇప్పుడు మనం రెండు పక్కల 9-9 ఇంచుల స్థలం వదిలాం, తూర్పు సైడ్, తర్వాత పడమటి సైడ్. ఇక్కడ మీరు డైనింగ్ టేబుల్ హాల్లో చూడండి, హాల్లో రెండు విండోస్ ఉన్నాయి, ఒకటి, తర్వాత ఇక్కడ కూడా ఒకటి, రెండు. కావాలంటే మనం ఇక్కడ కూడా ఒకటి ప్రొవైడ్ చేసుకోవచ్చు. ఇదేమంత పెద్ద రూమ్ కాదు, ఈ రెండు పక్కల చాలు. హాల్కి రెండు విండోలు ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఉండే విండో సైజ్ వచ్చేసి 5 అడుగులు వెడల్పు, 4.5 అడుగు హైట్. తర్వాత ఇక్కడ డైనింగ్ టేబుల్ ప్రొవైడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్టడీ టేబుల్ అని చెప్పాను కదా. ఇక్కడ 4 అడుగులు, 4.5 అడుగు హైట్, 3 అడుగులు వెడల్పు. తర్వాత ఇక్కడ బాత్రూమ్ చూడండి. బాత్రూమ్కి ఇక్కడ ఒక సైడ్లో ఇవ్వండి. నేను ప్లాన్లో కొద్దిగా సెంటర్ చేశాను. ఇప్పుడు బాత్రూమ్కి సైడ్లో ఉండడమే బెస్ట్. ఎందుకంటే సైడ్లో ఉండడానికి రీజన్ కూడా చెప్తాను మీకు. చూడండి, ఈ విండో సైడ్లో ఉండడం వల్ల ఈ ప్లేస్లో కబోర్డ్ వచ్చినా కూడా, కమోడ్ వెస్టర్న్ ఇండియన్ కమోడ్ వచ్చినా కూడా, తర్వాత షవరు ఈ వాల్కైనా చేసుకోవచ్చు, లేకపోతే అవుటర్ వాల్కైనా ఈ పొజిషన్లో చేసుకోవచ్చు. అందుకే ఇలా విండో, బాత్రూమ్ విండో సైడ్కి ఇవ్వడమే బెస్ట్. నేను కొద్దిగా ప్లాన్ వేసేటప్పుడు సెంటర్ చేశాను, ఇది సైడ్కి కరెక్ట్ అండి. తర్వాత బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 12 అడుగులు 7 అడుగులు ఇంచులు కదా. దీంట్లో నేను ఒక విండో ప్రొవైడ్ చేశాను. ఈ విండో ఈ సెంటర్కి ప్లాన్ చేశానండి. నేను సెంటర్కి ప్లాన్ చేయడానికి కూడా రీజన్ ఉంది. చూడండి, ఇలా వార్డ్రోబ్స్ చేసుకోవచ్చు మనం. ఏమంటారు మీరు, సెల్ఫ్స్ అంటారేమో, సెల్ఫ్ వేసుకోవచ్చు, లేకపోతే కబోర్డ్ కూడా ఇక్కడ మనం చేసుకోవచ్చు. 2 అడుగులు 3. తర్వాత ఇదే స్ట్రైట్లో మనం ఇక్కడ బెడ్ ప్రొవైడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ అటాచ్ బాత్రూమ్ ఉంది, సరేనా. దీనికి ఒక విండో. తర్వాత కిచెన్కు చూడండి, కిచెన్కి ఒక విండో. ఈ కిచెన్ విండో సైజ్ వచ్చేసి 3 అడుగుల హైటు, 5 అడుగులు వెడల్పు. కిచెన్లో నేను ఒకే సైడ్ కిచెన్ స్లాబ్ ప్రొవైడ్ చేశానండి. ఒకే సైడ్ చాలు. ఈ పోర్షన్ పెద్ద పోర్షన్ ఏం కాదు, ఒక చిన్న ఫ్యామిలీ, సరేనా. ఇక్కడ ఫ్రిడ్జ్ వస్తుంది, సరేనా. ఇక్కడ ఫ్రిడ్జ్, తర్వాత ఇక్కడ పూజ రూమ్, తర్వాత హాల్ సరిపోతుంది. హాల్కి విండోస్ చెప్పాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు చిన్న చిన్న ఏమైనా డౌట్స్ ఉంటే మీరు Ahmadi construction అని కాల్ మీ ఫర్ యాప్లో మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. Call me for app download చేసుకుని దాంట్లో Ahmadi construction అని టైప్ చేస్తే మన పేరు వస్తుంది. అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. అలాగే నా దగ్గర నుంచి మీరు ప్లాన్ వేయించుకోవాలన్నా కూడా, ప్లాన్ కావాలన్నా కూడా కాల్ మీ ఫర్ యాప్లో మీరు డిస్కస్ చేయొచ్చు. ఓకే, ధన్యవాదాలు.